హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు నువ్వు పొడి తయారీ విధానాన్ని చూపిస్తానండి. ముందుగా నాకు ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను 12 మిరపకాయలు తీసుకున్నానండి. ఈ మిరపకాయలు నేను వేసే నువ్వు పప్పుకి సరిపోతాయండి కారం. వీటిని చక్కగా వేయించుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్క 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతాయి. ఇవి వేగిపోయిన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది త్వరగా వేగిపోతుంది కదా. ఇది తీసిన తర్వాత నువ్వుపప్పు వేయించుకుందాం. నువ్వుపప్పు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇది పావు కిలో ఉంటుంది. ఇది సిమ్లోనే పెట్టి నెమ్మదిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే బాగుంటుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎండుమిరపకాయలు ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ నువ్వుపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయి, తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి. దీనిలో కాస్త నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. లేదంటే రసంతోనైనా సరే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.